మనలో చాలామందికి భూమి చట్టాలంటే అబ్బో అదో పెద్ద సబ్జెక్ట్, చాలా క్లిష్టంగా ఉంటుంది అనిపిస్తుంది కదూ? కానీ అసలు విషయమేంటంటే కొన్నిసార్లు మనకు కావాల్సిన అత్యంత ముఖ్యమైన సమాచారం ఆ చట్టంలోని మొదటి పేజీలోనే, మొదటి సెక్షన్లోనే దాగి ఉంటుంది. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ R O L R చట్టం పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలోని ఆ మొదటి సెక్షన్ను విడమరచి చూద్దాం. మన భూహక్కులకు ఇదే ఎలా మొదటి రక్షణ కవచంలా పనిచేస్తుందో తెలుసుకుందాం. సాధారణంగా ఒక చట్టాన్ని తెరిచినప్పుడు మొదటి సెక్షన్ను పెద్దగా ఎవరూ పట్టించుకోరు. ఏముంటుందందులో? చట్టం పేరు, అది ఎక్కడ వర్తిస్తుంది లాంటి వివరాలుంటాయి, అంతే కదా? కాని మనం పెద్దగా గమనించని ఈ చిన్న పాయింటే అవసరమైనప్పుడు మన చేతిలో ఒక పదునైన ఆయుధంగా ఎలా మారుతుందో చూస్తే నిజంగా ఆశ్చర్యపోతాం. సరే, ఇక విషయంలోకి వద్దాం. ఏ చట్టానికైనా సరే సెక్షన్ వన్ అనేది దాని ఐడెంటిటీ కార్డ్ లాంటిదనమాట. అంటే ఆ చట్టం పేరేంటి, దాని హద్దులు ఎక్కడివరకు ఉన్నాయి, అది ఎప్పుడు మొదలైంది అనే ప్రాథమిక విషయాలను నిర్ధారించేది ఈ మొదటి సెక్షనే. ఇది ఒక రకంగా చెప్పాలంటే మొత్తం చట్టానికి పునాది లాంటిది. దీన్ని ఇంకా సింపుల్గా అర్థం చేసుకోవాలనుకుంటే ఒక పెద్ద కోటకుండే ప్రధాన ద్వారంలా ఊహించుకోండి. మన లోపలికి వెళ్లాలంటే ముందు ఆ ద్వారం పేరు తెలియాలి, అది ఏ ప్రాంతానికి చెందిందో తెలియాలి, అన్నింటికన్నా ముఖ్యంగా ఆ ద్వారం తెరిచి ఉందా లేదా అని తెలియాలి. సెక్షన్ వన్ మనకు ఖచ్చితంగా ఈ మూడు విషయాలనే స్పష్టంగా చెబుతుంది. సో ఈ సెక్షన్ వన్లో కేవలం మూడే మూడు చాలా సింపుల్గా కనిపించే కానీ అత్యంత కీలకమైన అంశాలుంటాయి. అవేంటంటే చట్టం యొక్క పేరు, దాని పరిధి, ఇంకా అది ఎప్పటినుంచి అమల్లోకొస్తుంది అని విషయం. పేరు, పరిధి, ప్రారంభం, ఈ మూడింటి గురించే సెక్షన్ వన్ మొత్తం మాట్లాడుతుంది. ఇప్పుడు వీటిని ఒక్కొక్కటిగా చూద్దాం. మొదటి రెండు చాలా సూటిగా, సింపుల్గా ఉంటాయి. కానీ అస్సలు మతలబంతా ఆ మూడో పాయింట్లోనే ఉంది. మొట్టమొదటిది పేరు. దీని అధికారిక పేరు the Andhra Pradesh Rights in Land and Pattadaru Passbook Act పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి. మనం ఏదైనా అప్లికేషన్ పెట్టాలన్నా, సమాచారం అడగాలన్నా సరైన చట్టం పేరును వాడటం చాలా ముఖ్యం. అందుకే పూర్తి పేరు తెలుసుకోవటం మొదటి అడుగు. రెండవది పరిధి. ఇది చాలా సింపుల్. ఈ చట్టం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తానికి వర్తిస్తుంది. ఇందులో ఎలాంటి మినహాయింపులు, ఏరియాలతో సంబంధం లేదు. ఇక ఇప్పుడు అసలు విషయానికి వచ్చాం. మూడోది ప్రారంభం. చట్టం చేశారు కదా అని రాష్ట్రం మొత్తం ఒకేసారి ఆటోమేటిక్గా అమల్లోకి రాదు. ప్రభుత్వం ఫలానా ప్రాంతంలో ఫలానా తేదీ నుంచి ఈ చట్టాన్ని అమలు చేస్తున్నామని ఒక అధికారిక ప్రకటన ఇవ్వాలి. దాన్నే గెజెట్ నోటిఫికేషన్ అంటారు. అంటే కొన్ని ప్రాంతాల్లో ముందుగా, మరికొన్ని ప్రాంతాల్లో ఆలస్యంగా కూడా ఈ చట్టం అమల్లోకి రావచ్చు. ఈ ఒక్క పాయింట్ చాలా అంటే చాలా కీలకం.
ఇంత సింపుల్గా కనిపించే ఈ ప్రారంభం అనే చిన్న నిబంధన ఒక సాధారణ పౌరుడిని ఇబ్బంది పెట్టడానికి ఎలా ఒక సాకుగా మారగలదో తెలిస్తే షాకవుతారు. దీన్ని ఎలా దుర్వినియోగం చేసే అవకాశముందో ఇప్పుడు చూద్దాం. ఒక్కసారి ఊహించుకోండి, ఎవరైనా ఒక వ్యక్తి తన భూమికి సంబంధించి ఈ చట్టం కింద ఒక పని కోసం ప్రభుత్వ కార్యాలయానికి వెళ్లరనుకుందాం. అక్కడ అధికారి చాలా తేలికగా, సారీ అండి, ఈ చట్టం మీ ఏరియాకి ఇంకా వర్తించదు, మీ పని చేయలేం అని చెప్తే అప్పుడు పరిస్థితేంటి? ఇక్కడే అసలు చిక్కు మొదలవుతుంది. అధికారి చెప్పే మాటకు వాస్తవానికి మధ్య ఉన్న తేడానే గమనించండి. వాళ్ళు సింపుల్గా చట్టం అమల్లో లేదు అంటారు. కాని చట్టం ఏం చెప్తోంది? నోటిఫికేషన్ వస్తేనే చట్టం అమల్లోకొస్తుంది అని. అంటే అసలు సమస్య చట్టం కాదు, ఆ నోటిఫికేషన్ ఉందా లేదా అన్నదే ఇక్కడ పాయింట్. మరిలాంటి పరిస్థితుల్లో ఏం చేయాలి? భయపడాల్సిన అవసరం లేదు. దీనికి సమాధానంగా ప్రతి ఒక్కరి చేతిలో ఒక శక్తివంతమైన ఆయుధముంది. అదేంటో తెలుసా? ఒకే ఒక్క సూటి ప్రశ్న. అవును, ఒక అధికారి అలా చెప్పినప్పుడు వాస్తవాన్ని నిగ్గుతేల్చడానికి మనం ఎలాంటి ప్రశ్న అడగాలి? ఒక్క క్షణం ఆలోచించండి. సమాధానం చాలా సింపుల్. ఇదే ఆ పవర్ఫుల్ సమాధానం. సరే సార్, మీరు చెప్పింది నిజమే అయితే మా ప్రాంతంలో ఈ చట్టం అమల్లోకి రాలేదని చెప్పే ఆ గెజెట్ నోటిఫికేషన్ కాపీ ఒకటి ఇవ్వండి. ఈ ఒక్క ప్రశ్నతో మొత్తం సీన్ మారిపోతుంది. ఈ ఒక్క ప్రశ్న ఎందుకంత శక్తివంతమైనదో చూద్దాం. మొట్టమొదట నిరూపించాల్సిన భారాన్ని ఇది మనపైనుంచి అధికారిపైకి నెట్టేస్తుంది. రెండవది, మాటలతో చెప్పే సమాధానాలు కాదు, రాతపూర్వకంగా చట్టబద్ధమైన ఆధారం కావాలని డిమాండ్ చేస్తుంది. ఒకవేళ అధికారి చెప్పేది అబద్ధమైతే వాళ్లు ఆ నోటిఫికేషన్ కాపీని ఇవ్వలేరు. దాంతో వాళ్ల వాదన అక్కడతోనే వీగిపోతుంది. చూశారు కదా, ఒక చిన్న సెక్షన్లోని ఒకే ఒక్క పాయింట్పై సరైన అవగాహన ఎంత పెద్ద మార్పు తీసుకురాగలదో. ఇప్పుడు ఈ మొత్తం విశ్లేషణ నుంచి మనం గుర్తుంచుకోవాల్సిన కీలక అంశాలను ఒక్కసారి రివైండ్ చేసుకుందాం. సింపుల్గా చెప్పాలంటే సెక్షన్ వన్ అంటే మూడు విషయాలు: పేరు, పరిధి, ప్రారంభం. ఇందులో ప్రారంభం అనేది ప్రభుత్వ గెజెట్ నోటిఫికేషన్ మీద ఆధారపడి ఉంటుందన్నది మనం ఎప్పటికీ మర్చిపోకూడదని విషయం. ఎవరైనా ఎప్పుడైనా చట్టం అమలు గురించి సందేహం వ్యక్తం చేస్తే ఆ నోటిఫికేషన్ కాపీ అడగడమే మనకున్న బెస్ట్ ఆప్షన్. ఈ చిన్న సెక్షన్ గురించిన అవగాహనే మన మొదటి రక్షణ కవచం. సరే, ఇప్పటిదాకా మనం చట్టం యొక్క ప్రధాన ద్వారం తెరుచుకుని లోపలికి అడుగుపెట్టాం. ఇక అసలు కథ సెక్షన్ టూతో మొదలవుతుంది. మనం రోజూ పేపర్లలో, ఆఫీసుల్లో వినే పట్టాదారు, ఆర్ఓఆర్, భూమి యజమాని ఈ పదాలకు చట్టం ప్రకారం అసలైన అర్థమేమిటి? వీటికి మధ్య తేడాలేంటి? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానాలు మన తర్వాతి విశ్లేషణలో తెలుసుకుందాం.